అందరికీ నమస్కారం మిత్రులారా. చూస్తున్నాం కదా, ఇది మన ఉప్పల్ పక్కన చిలకనగర్. ఇది 24 ఏళ్ల కింద ఇప్పటికీ చాలా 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 మారింది ఇది. వాస్తవానికి కొందరు వ్యక్తులను, కొన్ని మనం గడిపిన ప్రాంతాలను మనము ఎప్పటికీ మర్చిపోలేము. మనం 24 ఏళ్ల కింద మొట్టమొదటగా సమ్మర్ హాలిడేస్లో నేను ఇక్కడ అప్పుడప్పుడు వర్క్ కోసం వస్తుంటే.
ఎంత వస్తుండ్రో.
ఇది చూస్తున్నాం కదా, రెడ్డమ్మ కట్టెల పొయ్యి అని చెప్పి ఉంది కదా ఈ ప్రాంతంలోనే. అప్పుడు రెడ్ సీ అని హోటల్ ఉంటుండే ఇక్కడ, రెడ్ సీ హోటల్ అని ఉంటుండే. దీని పక్కకు అదే బారు. చాలా మారింది. ఇక్కడ పోతే ఉప్పలు, ఇది ఉప్పల్ రోడ్. ఇదేమో ఇక్కడ మన నాచారము, ఈసీఎల్ ఇక్కడ. అనా, ఏ ప్రాపర్ ఇక్కడనా లోకల్ మీదే?
చెప్పండి.
అక్కడ ఒకటి 2003, 2004లోనే రెడ్ సీ అని ఒక హోటల్ ఉంటుండే అక్కడ, గుర్తుందా ఏమన్నా? తెలుసా? మీకు ఐడియా ఉందా లేదా అని?
ఉండే, ఒకప్పుడు ఉండే.
అదే 2003 4 ఉండే అప్పుడు. దీని పక్కకు ఇంకో హోటల్ ఉంటుండే.
అది మన దుర్గా భవాని.
దుర్గా, ఇంకో పక్కకు ఇంకో హోటల్ ఉంటుండే. ఇక్కడ ఇదైతే దీని ప్లేస్లో ఇంకో హోటల్ ఉంటుండే, స్వాతి అని ఉన్నది ఇప్పుడు ఇక్కడ.
అంటే వాళ్ళు అదే మార్చుకున్నారు పేరు.
పేరు మార్చు.
అచ్చా అచ్చా అచ్చా, అదే ముస్లిందేమో ఉండే అక్కడ హోటల్ అక్కడ. అదే మీకు ఏమైనా ఐడియా ఉందా అని. Thank you. ఉందంట, ఉందంట. జై శ్రీరామ్, జై బజరంగ్ బలి. ఈ గుడి చూస్తున్నారు కదా, గుడి మాత్రము అప్పటికిప్పటికి ఒకటేలాగా ఉన్నది. అప్పుడు ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లే ఉన్నది. భగవంతుడా, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి. మొదట్లో ఇక్కడ వచ్చినప్పుడు దోమలకు నేను మా ఫ్రెండ్ అశోక్ అని చెప్పి ఇగో ఇదే ప్లేస్లో షర్ట్ పైన షర్ట్ వేసుకొని, ప్యాంట్ పైన ప్యాంట్ వేసుకొని పడుకున్నాం అన్నమాట దోమలకు. అప్పుడు పోలీసు వాళ్ళు పెట్రోలింగ్ టాటా సుమోలో తిరుగుతుండ్రి. అప్పుడు పోలీసు వాళ్ళు టాటా సుమోలు ఉంటుండే అప్పుడు పెట్రోలింగ్కు. 11 అయిందంటే కథం, నువ్వు ఏ ప్రాంతము ఏ ఏరియా అని చెప్పి చూడకపోతుండే, ఇక చంపుడే ఉంటుండే అన్నమాట. అట్లా దోమలకు అట్లా ఎన్నో అయినాయి, ఎన్నో చూసినాము. కానీ ప్రాంతం అయితే ఏం మారలేదు. అఫ్కోర్స్ మేము కూడా ఏం మారలేము అనుకో. ఇంకెవరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఏమన్నా ఈ ఏరియా గురించి. అన్న నమస్తే. ఇప్పుడు ప్రాపర్ ఇక్కడేనా మీది? ప్రాపర్ ఇక్కడనేనా? 2003, 2004లో అక్కడ ఓ రెడ్ సీ హోటల్ అని ఒకటి ఉంటుండే. రెండు హోటల్ పక్క పక్కకే ఉంటుండే. ఏమైనా ఐడియా ఉందా?
ఏం లేదా? అదే పక్క పక్క ఉంటుండే బిల్డింగ్ ఉంది, ఇప్పుడు బిల్డింగ్ కట్టింది కదా. అయితే ఇక్కడ ఒకటి మన నల్ల ఇప్పది వాల్వ్ ఉంటుండే రోడ్ మీదనే. మీకు ఐడియా ఉందా అని? ఓకేనా, thank you. చిన్నప్పుడు ఈ ఏరియా అంతా, నేను అప్పుడు సెవెంత్ ఎయిత్ చదువుతుంటే, ఈ ఏరియా అంతా ఎంత ఇష్టంతో, మనం హైదరాబాద్ కొత్త కదా, హైదరాబాద్ అంటేనే మనం అప్పుడప్పుడు చూస్తాము, హైదరాబాద్ రావాలి తిరగాలి అదంతా అని చెప్పి ఇదంతా ఇష్టంతో తిరుగుతుంటే. అప్పుడు నా జీతం ఎంత? అప్పుడు ఆటోలో వేస్తే 30 రూపాయలు. మబ్బుల 4 గంటలకు 2 షిఫ్ట్లు ఉంటుండే. మబ్బుల 4 గంటలకు లేచి, ఇప్పుడు అంటే ఎల్ఈడి బల్బ్స్ వచ్చినాయి కానీ అప్పుడు ఎర్ర బల్బులు ఉంటుండే, మొత్తం మన ఎర్ర కొడుతుండే. మబ్బుల 4 గంటలకు లేచి పోతుంటే ఓ దిక్కు కుక్కలు, ఓ దిక్కు మేమే ఉంటుంటే, ఎవరు ఉండకపోతుండే. ఇల్లు గుర్తుకొస్తుండే, అమ్మ నాయన గుర్తుకొస్తుండ్రి. రైట్, ఇదే గల్లీ. అమ్మ గల్లీలో అయితే బాగా గుర్తున్నాయి నాకైతే. మేము ఎక్కడ అప్పుడు ఎక్కడ ఉన్నామో మేము చూపిస్తున్నాం అన్నమాట. ఇదే గల్లీ. ఇక్కడ నుంచి రెండో లెఫ్ట్. ఇక్కడ మా నవీన్ అని చెప్పి ఒక ఫ్రెండ్ ఉండే. ఇప్పుడు ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా వాళ్ళ అడ్రస్ లేదు. ఇదే గల్లీ అనుకుంటా. అమ్మో గణేష్ షెడ్ ఉంది ఆ రైట్ సైడ్, మూడో ఇల్లు అనుకుంటా. బా, ఏదేమైనా సరే అంతా మారిపోయింది. మిత్రులారా, మనకు కూడా కొన్ని ఇష్టమైన ప్రాంతాలు కానీ స్థలాలు కానీ ఊళ్ళు కానీ ఉంటాయి. అప్పుడప్పుడు మనం అక్కడ పోయి మనము అవన్నీ చూడటం వల్ల అప్పటి రోజులు కానీ అవన్నీ మనకు గుర్తుకు వస్తాయి. మనసుకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఓ రకంగా చెప్పాలంటే అప్పటి రోజులకు మనము వెళ్ళిపోతాం మనం.